హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అందమే ఆనందం. ఈరోజు నేను రాత్రి మిగిలిన అన్నంతో ఒక మంచి రెమెడీని అయితే తయారు చేస్తున్నానండి. ఈ రెమెడీ ఏంటంటే, మనలో చాలామందికి జుట్టు అంతా కూడా డ్రైగా మారిపోవడం, అలాగే జుట్టు మొత్తం చింపురు జుట్టులో అయిపోవడం లాంటి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయండి. అలాగే మన జుట్టు అంతా కూడా డ్యామేజ్ అయిపోయి జుట్టు చిట్లిపోయినట్టు కూడా మారిపోతుందండి. ఇలాంటి సమస్యలను తగ్గించుకోవడానికి బ్యూటీ పార్లర్లకు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారండి. మరి మీరు బయటికి వెళ్ళి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోకుండా జస్ట్ రాత్రి మిగిలిన అన్నంతో నేను చెప్పినట్టు మీ జుట్టుకు వాడితే కనుక మీ జుట్టు అంతా కూడా సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా, అందంగా మారిపోతుందండి. అలాగే మన జుట్టును పెంచుకోవడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసే ముందు ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా మన జుట్టుకి ఎంతో బాగా హెల్ప్ అయ్యి ఈ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఫస్ట్ అయితే రాత్రి మిగిలిన అన్నం అనేది ఒక కప్పు వరకు తీసుకోవాలండి. తర్వాత ఈ రెమెడీలో యాడ్ చేసుకోవడానికి బాగా పండిన అరటిపళ్ళు ఒక మూడు తీసుకోవాలండి. అరటిపళ్ళు కూడా మన జుట్టును సాఫ్ట్గా, సిల్కీగా, స్మూత్గా మార్చడంలో హెల్ప్ అవుతుంది. అలాగే డ్యామేజ్ అయిన hair ని రిపేర్ చేస్తుందండి. జుట్టుకి సహజంగానే తేమను అందించడంలో చాలా బాగా వర్క్ అవుతుందండి. మీరు ఈ పద్ధతిని కానీ ఫాలో అవుతే కనుక మీ జుట్టు చాలా అందంగా పట్టుకుచ్చులా మెరిసిపోతూ ఉంటుందండి. నెక్స్ట్ మనం ఈ రెమెడీలో యాడ్ చేసుకోవడానికి ఫ్రెష్గా ఉండే కలబంద ఆకును తీసుకోవాలండి. ఇప్పుడు మనం రెండు సైడ్లు ఉండే ముళ్ళుని తీసేసుకుని లోపల ఉండే జెల్ను మాత్రమే యాడ్ చేసుకుందామండి. కలబంద కూడా జుట్టును సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా మారుస్తుంది. అలాగే డ్యామేజ్ అయిన hair ని రిపేర్ చేస్తుంది. hair ఫాల్ అలాగే తలలో ఉండే చుండ్రు తగ్గించి జుట్టును పెరగడానికి ఎంతో బాగా హెల్ప్ చేస్తుందండి కలబంద. ఇలా మీరు న్యాచురల్ పద్ధతిలో కలబందను వాడితే కనుక మన జుట్టు అనేది చాలా అందంగా, షైనీగా కనబడుతుందండి. కలబందని ఈ విధంగా రైస్లో యాడ్ చేసుకోవాలి. ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి ఎండాకాలంలో మనం బయటకు వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మన జుట్టు అంతా కూడా డ్యామేజ్ అయిపోయినట్టు, నిర్జీవంగా మారిపోయినట్టు అయిపోతుందండి. అలాంటప్పుడు మీరు ఈ ప్యాక్ని ట్రై చేసినట్టయితే జుట్టుకి మంచి పోషణ అందించిన వాళ్ళు అవుతారండి. బ్యూటీ పార్లర్లో వేలకు వేలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇలా జస్ట్ మీరు రాత్రి మిగిలిన అన్నంతో ఇలా ట్రై చేసినట్టయితే మీకు చాలా డబ్బులు అనేవి సేవ్ అవుతాయి. అలాగే చక్కగా మన ఇంటి చిట్కాని ఫాలో అవడం వల్ల మన జుట్టుకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావండి. ఎందుకంటే మనం ఇందులో ఎలాంటి కెమికల్స్ యాడ్ చేసుకోం కాబట్టి న్యాచురల్ పద్ధతిలోనే మన జుట్టును చక్కగా అందంగా మార్చుకోవచ్చు. జుట్టును పొడవుగా కూడా పెంచుకునే మార్గం అండి ఇది. కలబంద జెల్ని యాడ్ చేసుకున్న తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఒక టూ క్యాప్సూల్స్ యాడ్ చేసుకోవాలండి. విటమిన్ ఈ ఆయిల్ జుట్టు రాలనివ్వకుండా అరికడుతుంది. అలాగే ఏ ప్లేస్లో అయితే జుట్టు రాలిపోయిందో అదే ప్లేస్లో త్వరగా కొత్త జుట్టు వచ్చేలా చేస్తుందండి. hair డ్యామేజ్ని తగ్గిస్తుంది. అలాగే జుట్టు అందంగా మెరిసిపోయేటట్టుగా చేయడంలో విటమిన్ ఈ ఆయిల్ చక్కగా పనిచేస్తుందండి.
తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను కొబ్బరి నూనె యాడ్ చేసుకుందామండి. కొబ్బరి నూనె మన జుట్టుకి పోషణ అందించడంలో చాలా చక్కగా పనిచేస్తుంది. డ్రైగా నిర్జీవంగా మారిపోయిన జుట్టుకి పోషణ అందించి జుట్టు అందంగా కనబడేలా చేయడంలో కొబ్బరి నూనె ముఖ్య పాత్ర పోషిస్తుందండి. ఎవరైతే జుట్టుకి కొబ్బరి నూనె వాడలేదో వాళ్ళ జుట్టు నిజంగానే డ్యామేజ్ అవుద్దండి. మీరు ఈ విధంగా ఈ ప్యాక్ను వాడుతున్నట్టయితే మీ జుట్టు అనేది అస్సలు డ్యామేజ్ అవ్వదు, ఎప్పుడు హెల్తీగానే ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మనం ఇందులో పెరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇది తలలో మాడు భాగానికి చల్లదనాన్ని అందిస్తుంది, జుట్టుకి సహజంగా తేమను అందిస్తుందండి. అలాగే జుట్టుకి మెరుపుని అందించడంలో కూడా పెరుగు ఎంతో బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా మెత్తని పేస్ట్ కింద తయారు చేసుకోవాలండి. జుట్టును సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా మార్చేసే అద్భుతమైన ప్యాక్ అనేది తయారైపోయిందండి. మరి చాలామంది జుట్టుకి కెరటిన్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారండి. మరి దానికైతే చాలా ఖర్చు అవుతుంది. మీరు ఈ విధంగా hair ప్యాక్ వాడుతున్నట్టయితే చక్కగా మీ జుట్టుకి కెరటిన్ చేసుకోవచ్చండి. ఇది రింగులు రింగులుగా మారిపోయిన జుట్టును కూడా చక్కగా సాఫ్ట్గా, పొడవుగా, అందంగా మారుస్తుందండి. ఇది మన జుట్టు పైన మ్యాజిక్ చేస్తుందంటే నమ్మండి. మన జుట్టు అంతా కూడా సాఫ్ట్గా, సిల్కీగా, పట్టుకుచ్చులా అందంగా మెరిసిపోతూ ఉంటుందండి. ఈ ప్యాక్ వాడిన తర్వాత మీ ఫ్రెండ్స్ అందరూ కూడా అడుగుతూ ఉంటారనమాట, మీ జుట్టుకి ఏం వాడుతున్నావు అంత అందంగా పట్టుకుచ్చులా మెరిసిపోతుందని అడుగుతూ ఉంటారండి. అంత అందంగా కనబడుతుంది. అలాగే ఇది జుట్టును పెరగడానికి, జుట్టు రాలే సమస్యను తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా వాడాలి అంటే, ఇది తలస్నానం చేసే ఒక అరగంట ముందు జుట్టు కుదుళ్ళు మొదల నుంచి చివరి వరకు కూడా దట్టంగా అప్లై చేసుకోవాలండి. అంటే ఈ ప్యాక్ అప్లై చేసిన తర్వాత మన జుట్టు అనేది దగ్గరగా తీసుకుని ముడి వేసుకోకుండా ఇది పాయ పాయలుగా అప్లై చేసుకుని అదే విధంగా తలను అలా ఉంచేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మన తలపైన ఉంచుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు రెగ్యులర్గా వాడే షాంపూతో తలస్నానం చేయాలి. ఇలా మీరు వారానికి ఒకసారి ఈ ప్యాక్ వాడుతున్నట్టయితే మీ జుట్టు అనేది చాలా హెల్తీగా ఉంటుంది, చక్కగా జుట్టు కూడా పెరుగుద్దండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. జుట్టు పైన ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసే ఈ రెమెడీని పక్కన పెట్టకుండా తప్పకుండా ట్రై చేయండి. జుట్టును హెల్తీగా ఉంచుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.